శివాయ గురవే నమః. అయ్యా, మనం ప్రవచన భారతంలో భాగంగా కాళిదాస చరిత్ర 7వ భాగాన్ని చెప్పుకుంటున్నాం. ఈ భోజ మహారాజు కొలువులో కాళిదాసు పున్నమి చంద్రుడిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఎన్నో గాథలు, ఎన్నో సమస్యలను పరిష్కరిస్తున్నాడు, గాథలు చెబుతూ ఉన్నాడు, ఎన్నో సూచనలు సలహాలు చెబుతున్నాడు, అనేకానేక విషయాలు. అతను సర్వసమర్థుడు, ఏ విషయాన్నైనా అవలీలగా చెప్పగలడు ఆయన. ఇది ఇలా ఉండగా ఒక రోజున మహారాజు జన్మదినోత్సవం సందర్భంగా మహారాజుకి మేడపైన అభ్యంగనం చేయిస్తున్నారు, తైలాభ్యంగనం. సాధారణంగా ఇప్పుడు ఎక్కడా కనబట్టలేదు, కానీ పూర్వంలో అందరూ కూడా పిల్లలందరికీ కూడా తల్లులు వాళ్ళు ఎవరివంతులైనా వివాహాలైనప్పటికీ కూడా తల్లి మాత్రమే నెత్తి మీద చౌరు పెట్టేది. అది నువ్వుల నూనె పెట్టి ఆవిడ నీ అమ్మ కడుపు చల్లగా, నీ అత్త కడుపు చల్లగా అని చెప్పి ఆశీర్వదిస్తూ నూనె పెట్టేది. చూడండి, ఇక్కడ వాళ్ళ విశాల దృక్పథం చూడండి. అమ్మ కడుపు చల్లగా అంటే తనకి సంబంధించింది, అత్త కడుపు చల్లగా అంటే కోడలు తల్లికి సంబంధించినటువంటిది. అంటే వాళ్ళు కూడా చల్లగా ఉండాలి, మొత్తం అంతా చల్లగా ఉండాలి అనేటటువంటి విశాల దృక్పథం వాళ్ళది. అలాగా తల్లి ఒకవేళ లేకపోయినట్లయితే ఆ పేరెంటాళ్ళు పుణ్యాంగనలు ఎవరైనా సరే నూనె పెట్టవచ్చు. ఇలాగా ఈ మహారాజుకి జన్మదినోత్సవంలో అభ్యంగనం చేస్తూ ఉండగా ఒక యువతి నూనె పెడుతూ ఉన్నది. నూనె పెట్టడం, నలుగు పెట్టడం అయిన తర్వాత ఆ కుంకుడుకాయ పులుసు పోస్తుంది. ఆ పులుసు పోసేటటువంటి గిన్నె అది బంగారపు గిన్నె. రాజు తలుచుకుంటే దెబ్బలకి కుదవ అన్నాడు. అలాగా సాక్షాత్ మహారాజు. అంచేత ఆయన బంగారు పాత్రలు వాడటంలో విశేషం ఏముంటుందండి? ఈ చౌను ఈ పులుసు పోస్తూ ఉండగా ప్రమాదవశాన ఆమె చెయ్య జారి కిందకి పడింది, దొర్లుతూ వచ్చి మెట్ల గుండా కిందకి పడింది. అలా పట్టంలో శబ్దం అవుతుంది. ఒక్కొక్క మెట్టే ఒక మాట టపటపా పడిపోదు కదా, దొల్లుకుంటూ వచ్చి ఒకటి ఒకటి అలా అలా కిందకి దిగపడుతూ వస్తుంది. అంటే టమ్ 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 అని చెప్పి శబ్దం చేస్తూ పడిపోతుంది అది. ఇతను మహారాజు, ఇతను కూడా మంచి కవి, మంచి కవి, మంచి మేధావి కూడా ఇతను. అందుచేత కళ్ళు కనపట్ల, కళ్ళు మూసుకుని ఉన్నాడు ఆయన. టమ్ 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 ఈ శబ్దం అంతా గ్రహించాడు ఆయన. చూడండి, కవి హృదయం ఏదైనా వాళ్ళు ఆ కవి హృదయంతో చూస్తారు. మనమైతే మామూలుగా పడుతోంది కదా, పడిపోయింది రా, పడిపోతుంది పడిపోతుంది అనుకుంటాం మనం. మరి అతను కవి కాబట్టి సరే, అభ్యంగన స్నానం అయిపోయింది. సరే, తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఈయన సభ చేశాడు. ఆ సభకి వెళ్లే ముందు అనుకున్నాడు ఈయన, ఈ టమ్ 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 ఇదంతా ఒక సమస్య చేసిస్తే బాగుంటుంది వీళ్ళకి, ఎవరు ఎలా చెబుతారో చూద్దాం. ఈ విషయం ఎవరికి తెలియదుగా, చెంబు పడిపోవడం, శబ్దం రావడం, ఈ బంగారు పాత్ర ఈ గిన్నె పడిపోవడం, శబ్దం రావడం ఎవరికి తెలిసే అవకాశమే లేదు. ఈ సమస్యను వీడు ఎలా పూర్తి చేస్తారో చూద్దాం అనే భావం చేత అక్కడ ఆయన సభ తీర్చారు, అనేక విషయాలు మాట్లాడారు. అప్పుడు ఈయన సభను ఉద్దేశించి, అయ్యా మహానుభావులారా, నాదొక చిన్న సమస్య, మీరు పూరించండి అన్నాడు. మీరు పూరించి సమస్య ఏమిస్తాడా అని చెప్పి ఆ ఆస్థాన పండితులంతా ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు అన్నాడు ఆయన, ఈ టంటంలు అన్నీ ఉన్నాయి కదా ఈయన దగ్గర, టం టం టటం టం టటటం టటం టహా, మళ్ళీ చెప్పండి రాజావారు అన్నాడు. టం టం టటం టం టటటం టటం టహా, సమస్య పూర్తి చేయండి అన్నారు. ఏదైనా సమస్య ఇచ్చే ముందు ఆ సమస్యకి ఒక అర్థం ఉండాలి. ఉంటే ఎవరైనా పూర్తి చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సమస్యకి అర్థమే లేకపోతే మరి ఎవరు చేయగలరు అని చెప్పి ఎవరు కూడా దీనికి అర్థం లేదు అర్థం లేదు. ఈ మధ్య గతంలో ఇలాగే ఇచ్చాడు ఈయన కూడాను, ఒక కాళిదాసే చెప్పాడు, ఇంకెవరు చెప్పలేకపోయారు. ఇప్పుడు ఇలాగా ఈ సమస్యని చేస్తే ఆయనే చేయాలి, ఇంకెవరి వల్ల కాదు అనుకున్నారట. ఎవరు చెప్పకపోతే అప్పుడు, అయ్యా మహానుభావ కాళిదాస, ఈ సమస్యని మీరు పూర్తి చేయండి అన్నాడు.
ఈయనకి ఒక వరం కూడా ఉన్నది కాళిదాసుకి. కవి హృదయం ఎటువంటి భావంతో ప్రశ్న వేశాడో ఆయన ఆ భావం ఈయనకి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఎంచేత ఈయనకి కాళీ అనుగ్రహం ఉన్నది. అప్పుడు ఆయన బాగా ఆలోచించి చెప్పాడు. రాజాభిషేకే మదవిహ్వలాయ, రాజాభిషేకే మదవిహ్వలాయ హస్తచ్యుతో హేమఘటౌ, రాజాభిషేకే మదవిహ్వలాయ హస్తచ్యుతో హేమఘటౌ సోపానమార్గేషు కరోతి శబ్దం బీబీ రాజాభిషేకే మదవిహ్వలాయ హస్తచ్యుతో హేమఘటో యువత్యాః సోపానమార్గేషు కరోతి శబ్దం టం టం టటం టం టటటం టటం టహ. అయ్యా మహారాజా, అభ్యంగనం మహారాజు అభ్యంగనం చేసే సమయంలో మదవతి అయినటువంటి యువతి స్నానం చేస్తూ ఉన్నది. ఆ పులుసు పోసేటటువంటి హేమపాత్ర బంగారు గిన్నె, ఆ గిన్నెతో ఆ పులుసు పోస్తూ ఉండగా ఈ నూనె చేతులు జిడ్డు చేతులేమో ఆవిడ చేతి నుంచి ఇది పడిపోయింది. ఎక్కడ పడిందయ్యా? మెట్ల గుండా జారి కిందకి పడింది. కిందకి పడ్డప్పుడు శబ్దం అయిందండోయ్. ఆ శబ్దమే మీరు చెప్పినటువంటి టం టం టటం టం టటటం టటం టహ అన్నాడు. ఆశ్చర్యపోయారంతా. కరతాళధ్వనులతోటి ఆ సభ అంతా కూడా ప్రతిధ్వనించింది. అందరూ ఆనందించారు. ఆ మహారాజు ఈ కాళిదాసును అనేక విధాల పొగిడి సత్కరించాడు. ఇలా ఉండగా మళ్ళీ ఒకానొక రోజున సభ జరుగుతూ ఉన్నది. సభ జరుగుతూ ఉండగా ఈ కాళిదాసుని ఆ మహారాజు అడిగాడు కదా, మహారాజా, మహానుభావ, హే కాళిదాస, మనకి ఉన్నటువంటి సమయం చాలా తక్కువ, మానవ జీవితం అంటే చాలా స్వల్పం. మరి ఈ ధర్మాన్ని గూర్చి మనం ఏం చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఏ సమయంలో చేస్తే ధర్మకార్యాచరణ చేస్తే బాగుంటుంది, మీ నోట వినాలనుందయ్యా, చెప్పండి మహానుభావ అన్నాడు.
అప్పుడు ఆయన అన్నాడు కదా, మహారాజా, క్షణం చిత్తం క్షణం విత్తం క్షణజీవితమావయో యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితా గతి. మహారాజా, క్షణం విత్తం క్షణం చిత్తం, ధనము క్షణికమైనటువంటిది, ఎవరి దగ్గర ఎంతకాలం ఉంటుందో ఏమీ చెప్పలేము. మనం కూడా చూస్తూ ఉంటాం, మన ఎదురుగుండానే మన కళ్ళ ముందే మహా మహా ప్రజ్ఞావంతులపై ధనం సంపాదించేస్తున్నారు. వ్యాపారంలో విశేషంగా అంతులేని ధనం సంపాదిస్తున్నారు. వాడు పన్నులు కడతారో కడతారో మనకి తెలియదు, కానీ సంపాదన మాత్రం విపరీతంగా ఉంటుంది. మరి అలాగే కొంతకాలానికి మళ్ళీ నిర్ధనులు అయిపోతున్నారు, ఏమీ లేకుండా అయిపోతుంది, బోర్డులు తిప్పేస్తున్నారు. ఇది ఎంతకాలం ఎక్కడ ఉంటుందో తెలియదు. క్షణం విత్తం క్షణం చిత్తం, మనస్సు క్షణికమైనటువంటిది. ఇవాళ చాలా ఉత్సాహం ఉండి ఏదో చేద్దాం ఏదో చేద్దాం అనే భావం ఉంటే సరే రేపు ఈ పని చేద్దాం అంటాం. రేపటికి కాలమాన పరిస్థితులు ఎలా ఉంటాయో, ఇవాళ ఉన్నట్లుగా ఇంకో గంటలో ఉంటాయని మనం చెప్పలేము. ఎక్కడి నుంచి ఏ కబురు వింటామో మనసు ఆ చంచలమైపోతుంది, స్థిరంగా ఉండదు. రేపు ఏదైనా కొంచెం చికాకు ఉందనుకోండి, నిన్న అన్నావా సరే చూద్దాంలేండి, వారం పోయేదో కనిపించండి అంట. ఆ వారానికి ఇంకెలా ఉంటుందో, వారం అయిపోతే మర్చిపోతాం. అంచేత మనస్సు క్షణికమైనటువంటిది, అవతల ధనం క్షణికమైనటువంటిది, యువతల మనస్సు క్షణికమైనటువంటిది. మరి ఈ క్షణికమైన ధనం, క్షణికమైన మనస్సు, క్షణ జీవితమావయోహో. జీవితం ఏదో జీవితం అంటే చాలా పెద్దది, 100 సంవత్సరాల పంటరా జీవితం అంటాం. ఏమంటే ఎంతమందికి 100 సంవత్సరాలు పూర్తవుతున్నాయి? 5కి, 10కి, 20కి, 25కి, 30కి, 60కి, 70కి వెళ్ళిపోతున్నారు. 100 ఎంతమంది పూర్తి చేస్తున్నారు? 100 మందిలో ఒక్కడు కూడా 100కి పూర్తి అవ్వట్లేదు. అంచేత ఏ క్షణాన వెళ్ళిపోతామో తెలియదు. యమస్య కరుణా నాస్తి. పోనీ యమధర్మరాజుకి ఏమన్నా జాలి ఉంటుందా? పోనీ ఈయన భక్తుడు, ఈయన చాలా మంచివాడు, ఈ శాస్త్రి గారు బాగానే ఉన్నారు, ఈయన బాగానే చెబుతాడు, మంచి విషయాలు చెబుతున్నాడు, లేకపోతే ఆయన బాగున్నాడు, ఏమి ధర్మకార్యాలను బాగా చేశాడు, ఆయన యజ్ఞయాగాలు చేశాడు అని చెప్పి ఎవరికైనా మినహాయింపిస్తాడంటే ఎవ్వరికీ ఇవ్వడు. అందుకే ఆయనని సమవర్తి అన్నారు.
అన్ని జీవుల యందు కూడా సమంగానే ఉంటాడు ఆయన. ఎవరి యందు పక్షపాతం ఉండదుగాక ఉండదు ఆ స్వామికి. ఎవరికి? యమధర్మరాజుకి. యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరిత ఆగతి అన్నాడు. క్షణం చిత్తం క్షణం విత్తం క్షణజీవితమావయో యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరిత గతి అని చెప్పాడు. అయ్యా, అన్నీ క్షణక్షణమే కదా. అంచేత మనకి ఉన్నటువంటి స్వల్పకాలంలో ధర్మ మార్గాన్ని గూర్చి వెతుక్కుంటూ వెళ్ళి ధర్మకార్యాన్ని సకాలంలో సక్రమంగా చేసినట్లయితే ఈ జన్మ చరితార్థం అవుతుందయ్యా అని చెప్పి ఆయన కాళిదాసు సభాముఖంగా చెప్పాడు. ఇలా ఉండగా ఒకరోజు కాళిదాసు ఏదో ఆలోచిస్తూ ఏదో యథాలాపంగా ఏదో శ్లోకాన్ని చెప్పుకుంటున్నాడు. ఆయన చెప్పుకుంటూ ఉండగా ఏదో సందర్భంలో ఆయనకి లోపల అనుకుంటున్నాడు, పైకి అన్నాడు ఆ పాదాన్ని, రావే రావే జాయతే పంచబాణ అన్నాడు. ఈయన అదృష్టం ఏమిటో తెలియదు కానీ అదే సమయానికి ఆ రాకుమార్తె అలా పెడుతూ ఉన్నది. ఆవిడ విన్నది రావే రావే అన్న మాట ఒక్కటే విన్నది. వెంటనే ఆవిడకి కోపం వచ్చిందిట. ఎంచేతంటే ఎవరినైనా రావే రావే అంటే ఎలాగండి, అందులో బ్రాహ్మడు అసలు అనకూడదు. అమ్మా తల్లి సుభగే అన్న, సుభగే అంటే సౌభాగ్యవతి అని ఇలా పిలవాలి తప్పించి ఎటువంటి వంకర మాటలు జన్మలో మాట్లాడకూడదు. పరస్త్రీ ఎవరైనా సరే అమ్మా తల్లి ఏమి సుభగే ఈ మాటలు మంచి మాటలు పాఠాలు తప్పించి పొరపాటు మాటలు పొరపాటును కూడా నోటంపట రాకూడదు. ఎంచేత నోరు అదుపులో ఉండాలి. అదుపులో ఉంటేనే వాడు సక్రమంగా మనగలుగుతాడు. సరే, వెంటనే వెళ్ళి ఆ పిల్ల తండ్రికి చెప్పింది, మహారాజుకు చెప్పింది, అయ్యా మీరు ఆ కాళిదాసుకి వింటే ఎంతో అభిమానం చూపిస్తూ ఉంటారు, ఎంతో గౌరవిస్తూ ఉంటారు. అటువంటి ఆయన నన్ను చూసి రావే రావే అన్నాడు.
రావే రావే అన్నాడు ఆయన అందే అమ్మాయి. అనేటప్పటికీ రాజుకి ఆగ్రహం చాలా తీవ్రంగా వచ్చింది. చూడండి, కూతుర్ని ఎవరైనా పరవాళ్ళ పైవాళ్ళు ఎవరైనా అలాగే ఇలాగంటే మనం ఊరుకుంటామా? రాజు దాకా మనమే ఊరుకోలేము. యథాశక్తిగా మనం ప్రతీకారం చేస్తాం మన శక్తిని బట్టి. అంచేత సాక్షాత్ మహారాజు అయిన ఆయన కుమార్తె రావే పోవే అంటే ఊరుకుంటాడు ఆయన? వెంటనే కాళిదాసుని పిలిపించాడు. పిలిచి సభంతా ఎదురు చూస్తుంది, ఈయన ఏం చెబుతాడో ఈయన అని. ఏమయ్యా, రాకుమార్తె అంటే ఏమిటనుకున్నావు? అంతఃపుర స్త్రీ, అంతఃపుర కాంతలని ఎంత గౌరవంగా వందనంగా చూడాలి. అసలు ఏ స్త్రీలనైనా గౌరవంగా చూడాలి నువ్వు. అంతఃపుర కాంతలంటే మరీ జాగ్రత్త తీసుకోవాలి. అటువంటి నువ్వు నా కుమార్తెని రావే రావే అంటావా అన్నాడు. అప్పుడు కానీ నీకు అర్థం అవ్వలేదు రావే రావే అనడం ఏమిటో. ఏదో సందర్భంలో అనుకున్నాడు, లోపల అనుకున్నాడు, ఆ మాట పైకి అన్నాడు, ఆ పాదాన్ని పైకి చెప్పాడు. అప్పుడంగా సరే సమాధానం చెప్పకపోతే మర్యాద దక్కదక్కడ, ఇంతకాలం ఉన్న మర్యాద సున్నాకి వెళ్ళిపోతుంది. అంచేతే రాజుతో స్నేహం అంటే పదునైనటువంటి కత్తె మీద తేనె పూసే నాకడం లాంటిది అన్నాడు. తేనె అత్యంత మధురంగా ఉంటుంది, తేనె బాగానే ఉంటుంది నాలిక తగిలితే. కానీ ఏ క్షణంలో అయినా ఆ నాలిక ఆ కత్తి ఆరుకు పదునుకు తగిలినట్లయితే ముక్క ఊడి కింద పడుతుంది. అది ఎంత భయంకరమో రాజుతో స్నేహం కూడా అంతే. రాజుతో గొప్పవాళ్ళతో స్నేహం అంతే అండి. వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఉపయోగించుకుంటారు మనని. మనకి అవసరమైతే వాళ్ళు ఉపయోగించరు, ఏదో కారణం చెప్పి పంపించేస్తారు మనకి. అందుచేత ఈయన ఏం చేశాడంటే క్షణం ఆగాడు, ఆలోచించడం. ఉత్తర క్షణంలో ఈయనకి ఆలోచన వెంటనే వచ్చింది, ఏం చేస్తున్న పని ఏమిటో తెలిసింది. అయ్యా మహారాజా, మన్నించాలి మీరు, నేను ఆ సమయంలో మన ధారానగరం యొక్క శోభని వర్ణిస్తూ ఉన్నానయ్యా. ఆ వర్ణనలో భాగంగానే ఈ పదం వచ్చింది అక్కడ. నేను యథార్థంగా మీ అమ్మాయిని చూసి అనలేదయ్యా, యాదృచ్ఛికంగా నేను చూస్తే నాకు కంటపడింది అమ్మాయి, అమ్మాయి నన్ను చూసి యాదృచ్ఛికం, ఇది దైవికం. మరి ఏమన్నా ఏం చెప్పావు అని అడిగాడు ఆయన. మరి పూర్తిగా చెప్పాలి కదా.
అప్పుడు ఆయన చెప్పాడు, గేహే గేహే జంగమాహేమ వల్యాం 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 పార్వణశ్చంద్రబింబ బింబే బింబే కోకిలానాం విరావో రావే రావే జాయతే పంచబాణ అన్నాడు. దీని భావం కూడా చెప్పాలయ్యా అన్నాడు. అంటే గేహే గేహే జంగమా హేమవల్యాం, ప్రతి ఇంటను కూడా సంచరించేటటువంటి స్త్రీలు ఏమి జంగమా హేమవల్యం, జంగమం అంటే సంచరించడం, తిరగడం, బంగారు తీగ వంటి స్త్రీలు. పార్వణ చంద్రబింబ, వాళ్ళ ముఖం ఎలా ఉంటుందయ్యా అంటే పర్వదినంలో చంద్రుడు ఎలా ఉంటాడండి, పున్నమ చంద్రుడు ఎలా ఉంటాడు, చాలా ప్రకాశవంతంగా ఉంటాడు. అటువంటి ప్రకాశవంతమైనటువంటి స్త్రీల ముఖం నుండి శబ్దం వస్తుంది, కోకిలారావం వస్తుందయ్యా. కోకిల స్వరం ఎలా ఉంటుంది, చాలా మధురంగా ఉంటుంది. అలాగా వీళ్ళ స్వరం కూడా చాలా మధురంగా ఉంటుంది. అంటే సాధారణంగా ఆడవాళ్ళ గొంతుక సాధారణంగా వాళ్ళు చాలా చక్కగా ఉంటుంది. పాట పాడినా మాట మాట్లాడినా, పాట అయినా మాట అయినా బాగానే ఉంటుంది. అదేదో భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన వరం అనుకుంటాం అది. అంచేత సాధారణంగా పాట పాడమని ఆడపిల్లని అడుగుతాం, మగపిల్లని అడగం మనం. ఏం చేత వాళ్ళు పాడితే ఎలా ఉంటుందో మనకే తెలుసు. అంచేత వాళ్ళు ఆ పాటలు బాగుంటాయి, మాటలు బాగుంటాయి. ఆ చంద్రబింబం లాంటి ముఖం కలిగినటువంటి స్త్రీల యొక్క రావము ధ్వని, ముఖమయందు కలిగేటటువంటి ఆ ధ్వని, ఆ నోట్లోంచి వచ్చే ధ్వని ఎలా ఉందయ్యా అంటే కోకిలానాం విరావు, కోకిల స్వరంగా ఉందండియ్యా. ఆ ప్రతి రావము ఎందు అంటే ఆ స్వరము ఎందు జాయతే పంచబాణ, ఆ స్వరమయందు జాయతే పంచబాణుడు, మన్మధుడు పుడుతున్నాడయ్యా అన్నాడు. మళ్ళీ చెప్పాడు, గేహే గేహే జంగమాహేమ వల్యాము వల్యాం వల్యాము పార్వణశ్చంద్రబింబ బింబే బింబే కోకిలానాం విరావు రావే రావే జాయతే పంచబాణ. ఇదయ్యా మహానుభావ, నాకు ఎటువంటి ఉద్దేశ్యము లేదు, మరొక అభిప్రాయం ఎంత మాత్రమూ లేదు. నీ కుమార్తె అంటే నా కుమార్తె, నా కూతురుతో సమానం ఆమె.
ఆమె కాదు ఎవరైనా సరే నాకు తల్లితో సమానం ఆడవారంతా కూడా, నన్ను మన్నించండి అనేప్పటికీ మహారాజు కూడా పూర్తిగా అర్థమైంది. దీనికి ఇంత రాద్ధాంతం ఎందుకయ్యా, ఏదో అయింది, మా అమ్మాయి చిన్నతనం చేత అన్నది, నేనేదో తొందరలో నేనున్నాను, నువ్వు దీన్ని అన్యథా భావించక యథాప్రకారంగా మనం ఉందాం అన్నాడు. అక్కడికి ఆ సమస్య అలా పూర్తయింది. స్వస్తి.